Hi friends, welcome to my channel Delhi Babu Telugu Vlogs and Temple Visits. ఈరోజు మన వీడియోలో ఒక పురాతనమైన శివాలయం కోసం తెలుసుకోబోతున్నాం. ఈ శివాలయం ఎస్కోట మండలం పెదిరిళ్ళపాలెం గ్రామంలో ఉంటుంది. ఆ శివాలయం అక్కడ ఎలా వెలిసింది, ఆ కొండకి ఆ ప్రాముఖ్యత ఎందుకు వచ్చింది, ఆ కొండ యొక్క చరిత్ర పూర్తి వివరాలు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ముందు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను మీకు కొత్త వలస మీదుగా ఎలా వెళ్ళాలి అనేది చెప్తాను. ముందుగా కొత్త వలస నుంచి స్టార్ట్ అయితే మీకు రెండు కిలోమీటర్ల దూరంలో జిందాల్ కంపెనీ కనిపిస్తుంది. ఆ ముందుకు వెళ్ళినట్టయితే మీకు అక్కడ అప్పన్నపాలెం, అలాగే కొంచెం ముందుకు వెళ్తే గంగుబూడి జంక్షన్ కనిపిస్తుంది. మీరు వెళ్ళాల్సింది గంగుబూడి జంక్షన్ లోపల నుంచే. ఈ గంగుబూడి ఊర్లో నుంచి వెళ్ళేటప్పుడు ఇంకా రెండు మూడు ఊర్లు అనేది దాటి వెళ్ళాల్సి ఉంటుంది పెదిరెడ్లపాలెం గ్రామానికి. ఈ చుట్టుపక్కల అంతా కూడా పల్లెటూరు వాతావరణం కాబట్టి మీకు ఉదయాన్నే వెళ్ళినట్టయితే మీకు చూడడానికి చుట్టూ పచ్చటి పొలాలు, అదేవిధంగా మీకు ఎంతో ఆహ్లాదకరమైన ప్రదేశాలు, చుట్టూ చెట్లు, అలాగే సూర్యోదయం, ఇవన్నీ కూడా మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. అలాగే మనం కల్లేపల్లి రేగ దాటిన తర్వాత టెంపుల్కి వెళ్ళడానికి కళ్ళాల మీదుగా వెళ్ళాల్సి ఉంటుంది. మీకు ఇక్కడ చూపించినట్టయితే టెంపుల్కి వెళ్ళే దారి ఇలా మట్టి రోడ్డుగా ఉంటుంది. మీరు ఇలా లోపలికి వెళ్ళినట్టయితే మెయిన్ రోడ్ నుంచి మీకు సుమారు ఒక కిలోమీటర్ వరకు దూరం ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఆల్మోస్ట్ గుడి దగ్గరికి వచ్చేసాం. మీరు చూస్తున్నారు కదా దూరం నుంచి, అదే స్వామివారి కొండ. ఈ కొండనే మనం గృహలింగేశ్వర స్వామి అంటాము. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చుట్టుపక్కల సూర్యోదయంలో పచ్చని పొలాల మధ్యలో మీకు ఊరి చివరన ఈ కొండ అనేది వెలిసింది.
ఈ గృహలింగేశ్వర స్వామి ఆలయం మన ఆంధ్రప్రదేశ్లో Vizianagaram జిల్లా ఎస్కోట మండలం రేగ పంచాయతీ పెదిరెడ్లపాలెం గ్రామంలో ఉంది. ఇక్కడ చూసినట్టయితే మనకి కొండ కింద భాగం ఇది. కింద మనకి స్టార్టింగ్లో శివపార్వతులు దర్శనమిస్తారు. అదేవిధంగా కుమారస్వామి, వినాయక స్వామి కూడా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మేము ఇప్పుడే ఇక్కడికి చేరుకున్నాం. ఉదయాన్నే సుమారు ఏడున్నర టైంకి. ఇక్కడ ముందుగా దేవుణ్ణి దర్శించుకోవాలనుకున్నట్టయితే ఇక్కడ కోనేరు ఉంటుంది కదా, ఈ కోనేరులో మనం కాళ్ళు కడుక్కొని దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళాల్సి ఉంటుంది. ముందుగా గృహలింగేశ్వర స్వామితో పాటు మన శివపార్వతుల్ని ఇక్కడ నమస్కరించుకొని మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే శివుని యొక్క కుమారులైన విఘ్నేశ్వరుడు అలాగే కుమారస్వామి కూడా దర్శనం చేసుకొని మనం వెళ్ళాల్సి ఉంటుంది. అలా బయట మనం దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే ఇక్కడ శివాలయం ఎంట్రన్స్ ఉంటుంది. మీరు ఇక్కడ లోపలికి ఎంటర్ అయిన వెంటనే ముందుగా మీకు ఇక్కడ ధ్వజస్తంభం అనేది మీకు ఉంటుంది. అలాగే మీకు ఆ ధ్వజస్తంభానికి పక్కనే మహిషాసుర మర్దిని అని అమ్మవారు విగ్రహం ఉంటుంది. ఇప్పుడు మీకు పైనున్న గృహలింగేశ్వర స్వామిని మీకు చూపిస్తాను. ఈ వీడియోలో చూపించిన విధంగా మీకు ఆ కొండల మధ్యలో ఒక చిన్న గృహలో ఈ శివలింగం అనేది వెలిసింది. మీరు ఒకవేళ ఈ వీడియో చూసినట్టయితే తప్పకుండా ఆ పురాతనమైన ఎంతో మహిమగల ఈ శివుణ్ణి దర్శించుకుంటారని అనుకుంటున్నాను. ఇక్కడ ఈ గృహలింగేశ్వర స్వామి తలుపులు ప్రతి సోమవారం మాత్రమే తెరవడం జరుగుతుంది. అలాగే మీరు ఏ రోజైనా పూజకి రావాలి అనుకున్నట్టయితే ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈ తలుపులు అనేది తెరవడం జరుగుతుంది. ఓన్లీ సోమవారం మాత్రమే మీకు ఆరు గంటల నుంచి పూజలు ఇక్కడ స్టార్ట్ అవుతాయి. ఇక్కడ మీరు చూస్తున్నది మహిషాసురమర్దిని అమ్మవారు విగ్రహం.
సరే, ఇప్పుడు మనం కిందున్న శివలింగాన్ని దర్శించుకొని కొండపైన ఉన్న సీతారాముల వారిని దర్శించడం కోసం బయలుదేరుతాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మనకి స్టార్టింగ్ పాయింట్, మొదటి మెట్టు. ఇక్కడ పార్కింగ్ చేసుకొని పక్కనే కోనేరు ఉంటుంది. ఫ్రంట్ నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది మీకు పచ్చని పొలాల మధ్యలో. ఇక్కడ మనం మెట్లు ఎక్కడం స్టార్ట్ చేద్దాం. కొండ మీద రామాలయం ఉంటుంది, అక్కడ దర్శించుకొని ఒకసారి పైన వ్యూ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. అందరూ కూడా ఒకేసారి ఆగకుండా మెట్లు ఎక్కలేరు కాబట్టి మధ్య మధ్యలో ఆగి ఆగి వెళ్ళే భక్తులు చాలామంది ఉంటారు. వాళ్ళ కోసం ఇక్కడ మనకి కూర్చోడానికి ప్లేస్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వంద మెట్లు అనేది కంప్లీట్ అయ్యాయి. ఇంకా ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. సుమారు ఒక రెండు వందల యాభై మెట్ల వరకు ఉంటాయి. మన మధు అలుపెరగకుండా ప్రయాణం కొనసాగిస్తున్నాడు. కూర్చొని ఆగి కూర్చొని ఆగి వెళ్తున్నాడు. అలసిపోయినప్పటికీ కూడా చాలా బాగానే మెట్లు తొందరగానే ఎక్కుతున్నాడు. చాలా తక్కువ మందికే ఈ కొండ యొక్క ప్రాముఖ్యత తెలుసు. అలాగే మనకి కొత్త వలస సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు, వైజాగ్లో ఉండే వాళ్ళకి, Vizianagaram లో ఉండే వాళ్ళకి చాలా బాగా తెలుసు ఈ గొంగళయ్య స్వామి కొండ అంటే మనకి చాలా ఫేమస్ ఈ సరౌండింగ్ ఏరియాలో. అలాగే ప్రతి సంవత్సరం జనవరి పదిహేడవ తారీఖున ఇక్కడ చాలా వైభవంగా పండగ అనేది చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే స్టార్టింగ్ పాయింట్ లోపల రామాలయం ఉంటుంది. ఇక్కడ పైన ధ్వజస్తంభం, ఇలా లోపలికి ఎంటర్ అయిన వెంటనే మీకు ఇక్కడ ధ్వజస్తంభం అనేది కనిపిస్తుంది.
అలాగే మీరు ఒకవేళ ఈ కొండకు వచ్చి కొండపైకి ఎక్కి రాముల వారిని దర్శించుకోలేకపోయినట్టయితే నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఎంతో పురాతనమైన దేవాలయం. తప్పకుండా ఈ వీడియోలో మీరు దర్శించుకుంటారని అనుకుంటున్నాను. ఈ కొండ ఇక్కడ ఎలా వెలిసింది అనే అలాగే చుట్టుపక్కల ఉన్న గ్రామస్తుల్ని అడిగి తెలుసుకున్నా కూడా చాలా వరకు ఈ విషయం అనేది తెలియదు. ఎందుకంటే ఎవరు చెప్పినా సరే అది పురాతనం నుంచి ఉంది, అది ఎలా వెలిసిందో తెలియదు, అక్కడ గుడి ఎలా ఉందో తెలియదు అని ఎవరు కూడా పూర్తి వివరాలు అయితే చెప్పలేదు. మాకు తెలిసినంత వరకు పెదిరెడ్లపాలెం గ్రామానికి చెందిన బంగారు అప్పారావు గారు మాకు ఈ కొండ కోసం అయితే కొన్ని డీటెయిల్స్ చెప్పారు. ఆ డీటెయిల్స్ అయితే మీకు ఇప్పుడు నేను షేర్ చేస్తాను. పూర్వకాలంలో పాండవులు ప్రతి ఊరు కూడా పర్యటించడానికి వెళ్ళేవారు. అలా పర్యటించడానికి వెళ్ళే ముందు అక్కడ శివుణ్ణి ప్రార్థించుకోవడం వాళ్ళకి అలవాటు అన్నమాట. అలా అలవాటు ప్రకారంగా శివుణ్ణి ప్రార్థించాలి అనుకున్నట్టయితే తప్పకుండా అక్కడ శివలింగం అనేది ఉండాలి. అలా ఒక చిన్న కొండ ముందు ఒక శివలింగాన్ని ఒక గృహలో వాళ్ళు నిర్మించి అక్కడ ప్రతిరోజు కూడా ఉదయం లేచి ప్రార్థన చేసుకునేవాళ్ళు. అలా అక్కడ కోనేరు అనేది వెలిసింది. ఆ కోనేరు అలాగే ఆ శివలింగం అనేది పాండవుల చేత నిర్మించబడింది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ కొండ మొదటి నుంచి ఇంత పెద్దదిగా లేదు. అక్కడ శివాలయం నిర్మించిన తర్వాత నుంచి రోజు రోజుకి ఈ కొండ అనేది పెరుగుతూ వచ్చి ఇంత పెద్దదయ్యింది. మొదట్లో కొండ అనేది అసలు ఉండేదే కాదు. ఒక చిన్న గృహ లాంటి దాంట్లో మనకి శివుణ్ణి నిర్మించి ఆ పక్కన ఉన్న కోనేరులో స్నానాలు చేసి ప్రార్థించుకునేవారు. అది రోజు రోజుకి క్రమంగా కొండ పెరుగుతూ పెరుగుతూ ఇంత పెద్దదయ్యింది. ఈ పెద్దదయిన తర్వాత ఈ రామాలయం అనేది చుట్టుపక్కల గ్రామం వాళ్ళు, అలాగే పంచాయతీ వాళ్ళు, మన పెదిరెడ్లపాలెం గ్రామం వాళ్ళు కలిపి ఇది అందరి యొక్క భక్తుల సహాయంతో ఈ గుడిని నిర్మించారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో ఈ వీడియోలో మీకు పూర్తి వివరాలు ఇచ్చాను అనుకుంటున్నాను. తప్పకుండా మీరు ఈ సరౌండింగ్స్, కొత్త వలస సరౌండింగ్స్లో ఉన్నట్టయితే మీకు ఖాళీ సమయం ఉన్నప్పుడు ఈ గొంగళి స్వామి అంటే గృహలింగేశ్వర స్వామి కొండకొచ్చి దర్శించుకుంటారని, అలాగే ఇక్కడ ఉన్న అందాల్ని చూస్తారని మరి కోరుతున్నాను. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఈ కొండపైన ఉన్న సీతారాముల్ని దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుందని ఒక బలమైన నమ్మకం. తప్పకుండా మీరు దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈరోజుటి వీడియోలో మనకి పెదిరెడ్లపాలెం గ్రామంలో గృహలింగేశ్వర స్వామి గుడి కోసం డీటెయిల్స్ అనేవి తెలుసుకున్నారు. అలాగే మా ముందు వీడియోస్ కూడా చూసి తప్పకుండా మాకు సపోర్ట్ చేస్తారని, అలాగే Delhi Babu Telugu vlogs and temple visits ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇచ్చిన బంగారు అప్పారావు గారికి, అలాగే లెంక శంకర్ ఎర్రవనపాలెం వీళ్ళిద్దరికీ కూడా చాలా special thanks Delhi Babu Telugu channel నుంచి. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా చాలా సహకరించి డీటెయిల్స్, అదేవిధంగా ఇక్కడ ఈ గుడి యొక్క పురాణం కోసం నాకు తెలియజేశారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా ఇది నేను మీకు చెప్పడం జరిగింది.